వైఎస్ఆర్సీపీలో కార్యకర్తలకు అధిక ప్రాధాన్యత. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అన్నారు. శుక్రవారం ఉదయం అరవై ఒక్కవ వార్డుకు చెందిన వివిధ పార్టీల కార్యకర్తల కార్పొరేటర్ కొణతాల సుధా ఆధ్వర్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ మేరకు కొత్త నక్కవానిపాలెంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆనంద్ కుమార్ యువకులను, మహిళలను వైఎస్ఆర్సీపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీని నమ్ముకున్న వారికి ఎప్పుడూ అన్యాయం జరగదని, అదేవిధంగా ఏ కష్టం వచ్చి పార్టీ ఎప్పుడు ఆదుకుంటుందని ఆయన స్పష్టం చేశారు. ఏ కష్టం వచ్చినా మీకు నేనున్నాను అని భరోసా ఇచ్చారు. ప్రతి కార్యకర్త ఒక సైనికుడిగా పనిచేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, అదేవిధంగా పశ్చిమంలో ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇవ్వాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు J V S N Raju, cable Vasu, J C S cluster one convener Bogavalli Nagabhushanam, మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి, సుక్కల వరసలు పెట్టి, సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి, ఎడ్లతో పరుగులు పెట్టి, ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.